అక్కడ అభిషేకాలు, మనం పూజలు, పుష్పాలు, అక్షతలు, నానా రకాలుగా అభిషేకాలు చేస్తూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే లోపల ఉండేటువంటి కెమికల్స్ అన్నిటికీ కూడాను పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం, అట్లానే రోజు వాటరు, అలానే లవంగాలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా కలిపి, పచ్చకర్పూరం కలిపి ఇవన్నీ కూడా అభిషేకం చేస్తుంటాం కదా.
హ్మ్.
ఇవన్నీ వేసినప్పుడు అవి రియాక్షన్ ఇస్తూ ఉంటాయి, కెమికల్ రియాక్షను. ఆ రియాక్షనే శక్తి.
హ్మ్. ఓహ్!
సైన్స్ ఇది, గొప్ప సైన్స్. కొన్ని వేల సంవత్సరాల క్రితం మన వాళ్ళు కనుక్కున్నటువంటి గొప్ప సైన్స్.
హ్మ్.
ఆ రియాక్షన్ ఏదైతే ఉంటుందో లోపల గర్భాలయం అంటే ఎట్లా, తల్లి గర్భంతో సమానమే గర్భాలయం.
హ్మ్.
ఒకటే దారి, రెండో దారి లేదు గర్భాలయానికి. తల్లి గర్భమే గర్భాలయం అంటే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ గర్భాలయంలో ఈ పవర్ మొత్తం పుట్టినప్పుడు లోపల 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 తిరుగుతూ ఉంటుంది, ఆ శక్తి అంతా లోపల ఉంటుంది.
హ్మ్.
ఈ అర్చకుడు ఎవరైతే ఉంటారో ఈయన మన పైన షర్ట్ కూడా వేసుకోరు కదా, లోపలికి బయటికి తిరుగుతున్నప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో బయటికి వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఎనర్జీ అర్చకుడి ద్వారా బయటకు వచ్చినప్పుడు, హారతి ద్వారా బయటకు వచ్చినప్పుడు, లోపల ఉన్నటువంటి పుష్పాలు అక్షతలు బయటికి తీసుకొచ్చినప్పుడు ఈ పవర్ అంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ బయటకు వచ్చి జనాలు అక్కడ నించొని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు కదా, దేవాలయం చుట్టూ పవర్ పాస్ అయిపోయి మన మనిషికి ఎంత కావాలో అంత తీసుకున్న తర్వాత మిగిలిన పవర్ ఏదైతే ఉంటుందో ధ్వజస్తంభ రూపంలో ఊరు మొత్తానికి పంచుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక యాంటీనా
హ్మ్. హుహు.
ధ్వజస్తంభం.
ఓహ్!
మూడు మేఖలాలు ఉంటాయి ఇట్లా జెండాలాగా ఉంటాయి కదా ధ్వజస్తంభానికి, అది యాంటీనా.
ఆ! అవునవును.
ఈ లోపల ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీని ఊరు మొత్తానికి పంచడానికి తీసుకునేటువంటి ధ్వజస్తంభమే కారణం.
ఓహో! ఓకే. ఆ!
ధ్వజ అంటే జన్మ, అది ప్రాణం ఉన్నటువంటి శక్తి అని చెప్పి అర్థం.
ఆహా!
ధ్వజుడు, ధ్వజస్తంభం.
ఓకే. హుహుహు.
అది కూడా కృష్ణ భగవానుణ్ణి ఆయన ధ్వజుడు అనేటువంటి ఒక ఆయన రోజు పూజ చేస్తూ ఉంటాడు.
ఆ!
పూజ చేస్తూ ఉంటే నీకేం వరం కావాలో కోరుకో అంటే, ఏం లేదు స్వామి, నేను నీ చెంతనే ఉండాలి అని కోరుకుంటాడు.
హుహు.
అయితే ధ్వజస్తంభ రూపంలో ప్రతి దేవాలయం ముందు నువ్వు ఉండు కాక నీలో జీవం ఉంటుందని చెప్పి కృష్ణ భగవానుడు ఆయనకు వరం ఇస్తే ధ్వజస్తంభం అక్కడి నుంచి ప్రారంభమైంది.
ఓహ్!
ఆ ధ్వజస్తంభం దగ్గర నుంచి పవర్ అంతా వెళ్ళిపోతుంది.
ఓహోహోహో!